హాయ్ అండి, ఈరోజు పిల్లలకి అంగన్వాడీలో ఇచ్చే బాలామృతంతోనైతే బిస్కెట్స్ అయితే చేస్తున్నాను. అంటే నేను ఆల్రెడీ ఒకసారి చేశాను, సో సెకండ్ టైం అనమాట. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల బాలామృతం అయితే తీసుకోవాలి. అందులోకి మీకు ఎన్ని కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు. నేనైతే ఒక రెండే రెండు కప్పులు తీసుకున్నాను. అందులో రెండు కప్పుల బాలామృతం వేసేసి కాస్త చిటికెడు ఉప్పు అనమాట. మరీ ఎక్కువ వేసుకోకండి, లైట్గా కొంచెం చిటికెడు. తర్వాత కాచి చల్లార్చిన కొంచెం నూనె, నూనె లేదా నెయ్యి రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం వేసుకున్న తర్వాత, అంటే అప్పుడే వేడిగా ఉంటుంది కదా, చెయ్యి అయితే పెట్టలేదు, స్పూన్తో అలా అలా కలిపేసి తర్వాత చేతి పెట్టేసుకుని పిండి మొత్తం పొడి పిండిలాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, స్పూన్ పక్కకు పెట్టేసుకుని చెయ్యితో మంచిగా పిసుక్కొని కాస్త పిండి మొత్తం కలుపుకొని పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ఏంటంటే ఇలా చేయితో ప్రెస్ చేస్తే బాల్ లాగా వస్తుంది చూస్తారు కదా, ముద్ద ముద్దలా రావాలి. ఇలా ఇలా వచ్చాక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం బాలామృతం కలిపి పెట్టుకున్నాం కానీ నూనె ఉప్పు వేసి ఆ మిశ్రమాన్ని మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. మనకిది కొంచెం రఫ్గానే ఉంటుంది, బరక బరకగానే ఉంటుంది, మరీ అంత స్మూత్ అవ్వదు. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి బాలామృతం పిండిని మిక్సీ పట్టుకున్నాక అది వేసేసుకొని కొన్ని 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 నీళ్ళు, కొన్ని కొన్ని అంటే ఎక్కువ పోయకండి ఒకేసారి, పిండి మొత్తం వేస్ట్ అయిపోతుంది. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ, నీళ్ళైనా పాలైనా మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది వేసుకోవచ్చు. వేసుకుంటూ మనం పిండి ముద్ద కలిపి పెట్టుకుంటాం కదా, ముద్దలా అలా ముద్దలా కలిపి పెట్టుకోవాలి. కావాల్సినన్ని నీళ్ళు పోసుకుంటూ ముద్దలా కలిపి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, నాకు ఇప్పుడు ముద్ద అయితే వచ్చేసింది కదా. ఇలా ఇలా పిసుక్కుని మంచిగా పిండిని చూడండి, ఇలా ఒక పది నిమిషాల తర్వాత ఇలా అవుతుంది మనకి పిండి. ఇప్పుడు మనకి కావాల్సినంత చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని మీకు బిస్కెట్స్ అనేవి ఏ సైజులో కావాలో ఆ సైజులో పిండి అనేది తీసుకోవాలి. ముందుగా చేతితో చేసుకుంటే మనకి షేప్ అనేది సరిగా రాదు, అందుకనేసి ఇలా చేసుకున్న తర్వాత ఏదైనా రౌండ్గా ఉంటుంది కదా క్యాప్ లాగా, అది తీసుకొని ఇలా ప్రెస్ చేసుకున్నారంటే కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. చూడండి, ఇలాగే అన్నింటినీ బిస్కెట్స్గా రెడీ చేసుకోవాలి ఫస్ట్. చూసారు కదా, ఇలా ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్కి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ప్లేట్ మొత్తం చేసుకుని మనం రెడీ చేసుకున్న బిస్కెట్స్ని దీనిపైన పెట్టుకోవాలి.
మెల్లమెల్లగా పెట్టుకోవాలి, ఎందుకంటే అవి కొంచెం ఇదైనా విరిగిపోతాయి. అందుకనేసి మెల్లమెల్లగా పెట్టుకుని ప్లేట్ మొత్తం సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని, నేను గిన్నెలు అయితే లేవు అందుకనేసి పాతదైతే ఒకటి ఉంది, సో అది పెట్టేసి దానిపైన ఈ బిస్కెట్స్ ప్లేట్ పెట్టాను. పెట్టినాక థర్టీ మినిట్స్ ఇది బేక్ చేసుకోవాలి మనం సిమ్లో పెట్టుకుని స్టవ్. తర్వాత చల్లగా అయ్యాక తీసుకుంటే మనకి బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఈ పిండిని తినని వాళ్ళు ఇలా దీంతో టేస్టీగా ఏమైనా చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.